Hi friends, welcome to my channel. కోర్టులో జోష్నాని అరెస్టు చేయించి ఊహించని షాక్ ఇచ్చిన దీప, దీప తన కన్న కూతురని నిజం తెలుసుకున్న సుమిత్ర దశరథ, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోత్స్న అంతట జ్యోత్స్నానే తాత కాళ్ల మీద పడి నిజం చెప్పే వరకు మనం ఇలా నటించక తప్పదు, నువ్వు సపోర్ట్ లేదే నేను ముందుకు వెళ్ళలేను దీప అంటూ కార్తీక్ అయితే దీపని సపోర్టుగా ఉండమని అడుగుతూ ఉంటాడు. ఈ రోజు నుంచి నువ్వు ఒక కొత్త దీపగా ఆ జ్యోత్స్నకి కనబడాలి. పారు చేసిన పనులు పారు కూడా తన నోటితోనే బయట పెట్టేలా మనం చెయ్యాలి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. తరువాత ఇక దీప కూడా కార్తీక్ మాటలకి ఇక ఒప్పుకుంటుంది. ఇద్దరు కూడా గుడిలో దండం పెట్టుకొని ఇక బయలుదేరుతారు. ఇక కార్తీక్ అయితే జ్యోత్స్న దగ్గరికి వెళ్తాడు. ఎందుకు లేట్ అయ్యింది, టైంకి రావాలి కదా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే కార్తీక్ అయితే నా భార్యతో కలిసి గుడికి వెళ్ళాను జ్యోత్స్న, అందుకే లేట్ అయ్యింది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇప్పుడు నువ్వు నా సొంతం, నేను చెప్పినట్టు వినాలి, టైమింగ్ ప్రకారం నువ్వు అప్పటి నుంచి నాకే నేను చెప్పినట్టే నువ్వు పాటించాలి, అంతే తప్ప నీ భార్యతో గుడికి వెళ్ళానంటే నేను ఒప్పుకోను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే ఇక సుమిత్ర అయితే, జ్యోత్స్న ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఏంటి మమ్మీ అలా అడుగుతున్నావు కోపంగా, ఉన్నదే కదా నేను చెప్పాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. దేనికైనా ఒక హద్దు ఉండాలి, హద్దు మీరి దాటితే తరువాత మనకే ప్రమాదం, అది గుర్తుపెట్టుకో అని జ్యోత్స్నకి వార్నింగ్ ఇచ్చినట్టు చెప్తూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడు ఇక ఇంటికి గౌతమ్ తన పేరెంట్స్తో కలిసి వస్తాడు. గౌతమ్ తన పేరెంట్స్తో కలిసి రావడం చూసి జ్యోత్స్న ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక గౌతమ్ కూడా కార్తిక్ అక్కడ ఉండడం చూసి గౌతమ్ కూడా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇదేంటి కార్తిక్ ఇక్కడున్నాడు అని అనుకుంటూ ఉంటాడు గౌతమ్ అయితే. నువ్వేంటి ఇక్కడున్నావు అని కార్తిక్ని గౌతమ్ డైరెక్ట్గా అందరి ముందే అడిగేస్తాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, మా బావ నాకు ఇప్పుడు అసిస్టెంట్గా పనిచేస్తున్నాడులే గౌతమ్, అది తను రాసిన అగ్రిమెంట్ ప్రకారం ఇప్పుడు తను నా అసిస్టెంటు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఇదేంటి జ్యోత్స్న ఏమో అసిస్టెంట్ అంటుంది, కానీ కార్తిక్ని ఒకప్పుడు జ్యోత్స్న ఎంతగానో ప్రేమించింది, ఇప్పుడు అసిస్టెంట్గా పెట్టుకుందంటే జ్యోత్స్న నా దగ్గర ఏదైనా నాటకం ఆడుతుందా అని గౌతమ్కి అనుమానం వస్తుంది. అప్పుడే జ్యోత్స్న అయితే, ఏంటి గౌతమ్ ఆంటీ అంకుల్ని తీసుకొచ్చావు అని అడుగుతూ ఉంటుంది. మీ తాతయ్య గారు లేరా అని అడుగుతూ ఉంటే ఉన్నారు అని తాతయ్య అని పిలుస్తుంది. అప్పుడే శివనారాయణ బయటికి వస్తాడు.
మీరా ఫోన్లో అన్నీ చెప్పారు, అన్నిటికీ ఒప్పుకున్నారు కదా, అందుకే రమ్మన్నాను ఇంటికి అని శివన్నారాయణ అంటూ ఉంటే, మరో 4 రోజుల్లో మంచి ముహూర్తం ఉందండి, ఆ ముహూర్తానికే పెళ్లి జరిపించేద్దాము అని గౌతమ్ పేరెంట్స్ అయితే అంటూ ఉంటారు. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. కార్తిక్ కూడా తనలో తానే నవ్వుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, ఏంటి తాత దేనికి ముహూర్తాలు అని అంటూ ఉంటే, దేనికంటావేంటి జ్యోత్స్న, గౌతమ్కి నీకు పెళ్లి చేయడానికి పెళ్లి ముహూర్తాలు పెట్టిస్తున్నాము, చెప్పారు కదా మరో 4 రోజుల్లో ఉన్నాయి ముహూర్తాలు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. తాత ఇప్పుడు ఈ పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏంటి పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదా అని ఒక్కసారి గౌతమ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. గౌతమ్, నువ్వు చెప్పేది ఒకటి, నేను చెప్పేది ఒకటి. నేను చెప్పేది ఏంటో తెలుసా? ఈ పెళ్లి చేసుకోకపోవడం అనేది నీకు ఇష్టం, మనిద్దరం పెళ్లి చేసుకోకపోవడం ఇష్టం లేదా అని నేను అనడం లేదు, కానీ నాకు 15 రోజులు టైం కావాలి అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. 15 రోజులు టైమా, ఎందుకని అని అడుగుతూ ఉంటాడు గౌతమ్ అయితే. మరో వారం రోజుల్లో మళ్ళీ దీప కేసు ఓపెన్ అవుతుంది, అప్పుడు దీపకి సరైన శిక్ష పడాలి, అప్పుడే మన ఇద్దరం పెళ్లి చేసుకుందాము అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక అది విని గౌతమ్ అయితే, నీతో నేను పర్సనల్గా మాట్లాడాలి అని అంటూ పక్కకైతే తీసుకువెళ్తాడు గౌతమ్ జ్యోత్స్నని. పక్కకి తీసుకువెళ్ళి, ఏంటి నువ్వు ఆ దీపని అడ్డు తొలగిస్తే ఖచ్చితంగా నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పావు, ఆ దీప ప్రాణాలతో బ్రతికింది, తనకి బ్లడ్ కూడా నువ్వే ఇచ్చావంట కదా, డోనర్స్ని నువ్వే పంపించావట కదా అని గౌతమ్ అంటూ ఉంటాడు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి చూస్తే కార్తిక్నేమో అసిస్టెంట్గా పెట్టుకున్నానని చెప్తున్నావు, అసలు ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. చూడు జ్యోత్స్న, నువ్వు గనక నన్ను మోసం చెయ్యాలనే ఆలోచన నీకుంటే తర్వాత నువ్వు చేయాలనుకున్న మోసాన్ని కూడా మీ తాతయ్య ముందు బయట పెట్టాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటాడు గౌతమ్. అప్పుడే ఇక అది విని, ఏంటి గౌతమ్ నువ్వు నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా? ఆ దీపకి కోర్టులో తప్పకుండా శిక్ష పడుతుంది, ఎందుకంటే ఫోరెన్సిక్స్ రిపోర్ట్లన్నీ కూడా తారుమారు చేసింది మా బావేనని నేను కోర్టులో మా బావ నోటితోనే బయట పెట్టించబోతున్నాను. అప్పుడు ఖచ్చితంగా దీపకి శిక్ష పడుతుంది, అప్పటి వరకు ఓపిక పట్టు, నేను నిన్ను కన్నా కాకపోతే ఇంకెవరిని పెళ్లి చేసుకుంటాను అని అబద్ధాలు చెప్తూ ఉంటుంది గౌతమ్తో. మళ్ళీ జ్యోత్స్న మాటలు గౌతమ్ అయితే వినేస్తాడు. ఇక వినేసిన తర్వాత ఇద్దరు నవ్వుకుంటూ బయటికి రావడం చూసి అప్పుడే సుమిత్ర, దశరథ, శివనారాయణ కూడా ఆనందపడుతూ ఉంటారు. డాడీ తను చెప్పినట్టే 15 రోజుల తర్వాతే పెళ్లి ముహూర్తాలు పెట్టిద్దాము అని అంటూ ఉంటాడు గౌతమ్ అయితే. అప్పుడే శివనారాయణ వీళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. తర్వాత ఇక కార్తీక్ ఒంటరిగా ఉన్నప్పుడు ఇక జ్యోత్స్న అయితే కార్తీక్ దగ్గరికి వస్తుంది. కార్తీక్ దగ్గరికి వచ్చి జ్యోత్స్న అంటూ ఉంటుంది, చూడు బాబా, మరో 4 రోజుల్లో దీపకి ఇచ్చిన బెయిల్ పిటిషన్ అంతా కూడా టైం అయిపోతుంది. మళ్ళీ తను కోర్టుకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మళ్ళీ మిగతా సాక్ష్యాలు అన్నీ కూడా చూపించాలి. చూడు, ఫోరెన్సిక్ రిపోర్ట్ని నేనే మార్చేశానని, అవన్నీ కూడా అబద్ధాలేనని నువ్వు అందరి ముందు కూడా కోర్టులో చెప్పాలి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నేనెందుకు చెప్తాను, నేనేమీ చెప్పను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నేనేం చెప్తే అది చేస్తానని మాట ఇచ్చి ఇప్పుడేంటి బావా అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. జ్యోత్స్న, నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నావు. కోర్టులో అవి దొంగ సాక్ష్యాలని చెప్తే దీపకి శిక్ష పడుతుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. పడని బావా, శిక్ష పడితేనే కదా తెలిసేది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నువ్వు కోర్టులో ఈ విషయం చెప్తున్నావు అంతే అని అంటూ కార్తీక్ని బెదిరిస్తుంది. అప్పుడు ఇక కార్తీక్ సాయంత్రం ఇంటికి వెళ్ళాక జరిగిందంతా కూడా దీపక్ అయితే చెప్తాడు. అప్పుడే దీప అయితే, మీరు నువ్వు చెప్పినట్టే చేస్తానని జ్యోత్స్నతో చెప్పండి కార్తీక్ బాబు, తర్వాత ఏం జరిగినా నేను చూసుకుంటాను అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే కార్తీక్ అయితే దీప మాటలకి షాక్ అయిపోతూ, అదేంటి దీప అలా మాట్లాడుతున్నావు అని అనగానే, అవును కార్తీక్ బాబు చెప్పండి తనకి, నువ్వు చెప్పినట్టే కోర్టులో చెప్తానని. నా తల్లిదండ్రులకి నన్ను దూరం చేసింది ఆ పారిజాతం. నిజం తెలిసి కూడా కన్న తండ్రిని చంపాలని చూసింది ఈ జ్యోత్స్న. ఇప్పుడు ఆస్తి కోసం, వారసత్వం కోసం ఎంతకైనా తెగించబోతుంది. ఈ జ్యోత్స్నకి నేను కోర్టులోనే బుద్ధి చెప్పబోతున్నాను అని అంటూ ఉంటుంది దీప అయితే. ఏం చేస్తున్నావు దీప, ఏం చేసినా నాకు చెప్పే చేయమని చెప్పాను కదా అని అంటూ ఉంటే, లేదు కార్తీక్ బాబు, ఈసారి మాత్రం ఆవేశంతో కాదు ఆలోచనతో చేస్తున్నాను. నా తెలివితేటలను ఉపయోగించి జ్యోత్స్నకి కోర్టులో ఊహించని షాక్ ఇవ్వబోతున్నాను అని అంటూ ఉంటుంది దీప. అప్పుడు ఇక కార్తీక్ అయితే దీపలో చూసిన కాన్ఫిడెన్స్ చూసి దీప ఏం చేయబోతుంది అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఇదంతా జరుగుతూ ఉండగానే కార్తీక్ అయితే జ్యోత్స్నతో అంటూ ఉంటాడు, నువ్వు చెప్పినట్టే కోర్టులో నేను చెప్తాను అని కార్తీక్ ఒప్పుకోగానే జ్యోత్స్న అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. నువ్వు ఒకవేళ అలా చెప్తే దీపకి శిక్ష పడుతుంది కదా బావా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. దీపకి శిక్ష పడుతుందో లేదో తర్వాత ఆలోచిద్దాము, ముందు నీ గుట్టు బయటపడకుండా చూసుకో.
అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న కూడా భయం అనేది పట్టుకుంటుంది. ఇక భయం పట్టుకొని అప్పుడే ఇక జ్యోత్స్న అయితే అనుకుంటూ ఉంటుంది మనసులో, అసలు ఏం జరుగుతుందో చూద్దాం అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. తర్వాత ఎందుకో జ్యోత్స్న సత్యపండుకైతే ఫోన్ చేస్తుంది. అప్పుడే ఇక సత్యపండు అయితే నేను అసలు సిటీలోనే లేను అని అంటూ ఉంటాడు జ్యోత్స్నతో. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే వీడు సిటీలో లేడు, కోర్టు వాయిదా రేపే కదా, ఇక నాకే గొడవ లేదు అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. తర్వాత అందరూ కూడా కోర్టుకైతే వస్తారు. వచ్చిన తర్వాత అప్పుడే ఇక దీపని మళ్ళీ బోల్లో నుంచోబెడతారు. మరి ఇప్పుడు దీపే దశరథ గారిని షూట్ చేసినట్టు ఏమైనా సాక్ష్యాలున్నాయా అని అడుగుతూ ఉంటారు జడ్జి గారు అయితే. అప్పుడే ఇక ఉన్నాయి జడ్జి గారు అని అంటూ ఉంటాడు భగవాన్ దాస్ అయితే. ఎవరూ కాదు, కార్తీకే ఇప్పుడు నిజాన్ని బయట పెడతాడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక కార్తీక్ అయితేనే బోల్లోకి వచ్చి నుంచుంటాడు. బోల్లోకి వచ్చి నుంచున్న కార్తీక్ అయితే దీప ఏ తప్పు చేయలేదని, తన గన్నులో నుంచి బుల్లెట్టు వచ్చిన బుల్లెట్ కాదని, దశరథకి తగిలిన బుల్లెట్టు పోయినసారి వాయిదాలో చెప్పాం కదా, ఇప్పుడు దాని గురించే చెప్పబోతున్నాను అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. దీప, ఈ రోజుతో నువ్వు జైలుకి, నీ స్థానంలో శాశ్వతంగా నేను నిలబడిపోబోతున్నాను అని అంటూ జ్యోత్స్న అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కార్తీక్ నిజం చెప్పబోతుండగా అప్పుడే ఇక రమ్య అయితే సత్తిపండుని తీసుకొని ఇక కోర్టుకైతే వస్తుంది. సత్తిపండు కోర్టుకు రావడం చూసి జ్యోత్స్న గుండెలో రైళ్లు పరిగెడతాయి. ఇక పారిజాతం కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉండిపోతుంది. తర్వాత ఇక ఆ సత్తిపండుని తీసుకువచ్చి రమ్య అయితే అంటూ ఉంటుంది, అసలు దశరథ గారిని షూట్ చేసింది ఇతనే సార్, ఇతని పేరు సత్తిపండు అని అంటూ ఉంటుంది రమ్య. అది చూసి ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక దీప అయితే జ్యోత్స్న వంక చూస్తూ నవ్వుతూ ఉంటుంది. అప్పుడే ఇక సత్తిపండు అయితే బోన్లోకి వచ్చి నిలబడతాడు. అమ్మ అంటే దశరథని ఇదే షూట్ చేయించాలనుకుందా? ఆ రోజు వీడు గన్నుతో చూపించుతున్నట్టు షూట్ చేస్తున్నట్టు రోడ్డు మీద నాటకం ఆడాడు, ఖచ్చితంగా ఇదే చేయించిందనమాట. ఇప్పుడు జ్యోత్స్న అడ్డంగా దొరికిపోయిందిగా అని పారిజాతం అనుకుంటూ ఉంటుంది. అసలు పెంచిన తండ్రిని నువ్వు చంపించాలని చూసావంటే దాసును కూడా నువ్వే కొట్టుంటావు, నువ్వే చంపించాలని అనుకొనుంటావు అని పారిజాతం మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక బోన్లో నుంచొని ఉంటాడు సత్తిపండు అయితే. నీ పేరేంటి అని అడుగుతూ ఉంటాడు కళ్యాణ్. నా పేరు సత్తిపండు సార్. అసలు నువ్వు దశరథ గారిని ఎందుకు షూట్ చేయాలనుకున్నావు, ఎందుకు షూట్ చేశావు అని అడుగుతూ ఉంటే, నన్ను దశరథ గారిని షూట్ చేయమంది జోష్నానే సార్ అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు సుమిత్ర, దశరథ, శివనారాయణ అందరూ కూడా. కన్న కూతురు కన్న తండ్రిని షూట్ చేయమని చెప్పిందా అని అంటూ ఉంటే, అవును సార్, ఆయన్ని షూట్ చేయమంది జోష్నాని అని అంటూ ఉంటే అప్పుడే జోష్నా, రే మా డాడీని నేనెందుకు షూట్ చేయమంటాను సార్, ఇదంతా దీప ఆడిస్తున్న నాటకం సార్, వీడు దీప మనిషి అని అంటూ ఉంటుంది జోష్నా. డబ్బులిస్తే ఎటువంటి దొంగ సాక్ష్యాన్ని అయినా వీడు చెప్తాడు అని అంటూ ఉంటుంది జోష్నా. అవును సార్, వీడు డబ్బులకి అమ్ముడుపోయేవాడు అని సుమిత్ర కూడా అంటూ ఉంటే అప్పుడే ఇక సత్తిపండు అయితే, అవును సార్, నేను డబ్బులకి అమ్ముడుపోయేవాడిని, కానీ ఇప్పుడు మాత్రం చెప్పేది నేను అబద్ధం కాదు, నిజం. నా దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి సార్, ఇదిగోండి అని అంటూ ఇక సాక్ష్యం అయితే చూపిస్తాడు. జోష్నా తను మాట్లాడుకునే మాటల్ని మరొకరితో వీడియోని తీయిస్తాడు సత్తిపండు. ఇక ఆ వీడియోని జడ్జి గారికి చూపిస్తారు. ఇక జడ్జి గారు ఆ వీడియోని చూసి షాక్ అయిపోతూ ఆ వీడియోని అందరి ముందు కూడా చూపిస్తారు. అప్పుడే ఇక ఆ వీడియోని చూసి సుమిత్ర, దశరథ, శివనారాయణ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. జోష్నాని బోన్లోకి రమ్మని చెప్పండి అని అనడంతో జోష్నా బోన్లోకి అయితే వస్తుంది. అప్పుడే ఇక కళ్యాణ్ ప్రసాద్ అయితే జోష్నాని ప్రశ్నిస్తాడు. చెప్పు జోష్నా, కన్న తండ్రిని ఎందుకు చంపించాలని చూశావు అని అడుగుతూ ఉంటాడు కళ్యాణ్ ప్రసాద్ అయితే. ఇక జోష్నా అయితే మౌనంగా ఉండిపోతుంది, సమాధానం చెప్పలేకపోతుంది. చెప్తావా, ఇక్కడ మౌనంగా ఉంటే ఏమేమి అర్థం వస్తుందో తెలుసా నీకు అని అడుగుతూ ఉంటాడు కళ్యాణ్ ప్రసాద్ అయితే. తనేం చెప్తుంది సార్, నేను చెప్తాను. ఎందుకంటే నన్ను అడ్డు తొలగించుకోవడానికి ఏకంగా కన్న తండ్రిని చంపాలని చూసింది ఈ దుర్మార్గురాలు. నేను అరెస్ట్ అవ్వాలని తను ఇదంతా చేసింది, నేను ఆ ఇంటికి దూరం అవ్వాలని చేసింది. ఎందుకంటే జోష్నాకి కన్న తండ్రి లేకపోతే పెంచిన తండ్రి అని బంధాలు విలువ తెలీదు. జోష్న అసలు శివనారాయణ గారింటి వారసురాలే కాదు అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి జోష్న షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే దీపకి నిజం తెలిసిపోయిందా అని స్టన్ అయిపోతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా మనవరాలు నా ఇంటి వారసురాలు కాకపోవడం ఏంటి అని అంటూ ఉంటాడు శివనారాయణ గారు. శివనారాయణ గారు ఆవేశపడకండి, నిజాలు అన్నీ కూడా తెలుస్తాయి.
మీకు పుట్టిన మనవరాల్ని పుట్టుకలోనే మీ మీద ఉన్న కోపంతో పాపం పారిజాతం గారే ఈ పాపానికి ఒడిగట్టారు. మీ మనవరాల్ని దూరం చేసి తన మనవరాల్ని మీ ఇంటి మనవరాలుగా, మీ ఇంటి వారసురాలుగా చెయ్యాలని ఆస్తి కోసం పారిజాతం చేసిన కుట్ర ఇది అని అంటూ ఉంటుంది దీప అయితే. అప్పుడే ఇక అది విని పారిజాతం ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. లేదండి, ఈ దీప కావాలని ఇదంతా చెప్తుంది అని పారిజాతం అంటూ ఉంటే, పారిజాతం చేసిన కుట్రని స్వయంగా తన కొడుకు దాసుని మాతో చెప్పాడు అని అంటూ ఉంటే, దాసు గతాన్ని మర్చిపోయాడు, గతం మర్చిపోయిన వాడు చెప్పింది నిజమెలా అవుతుంది అని జోష్న అంటూ ఉంటుంది. అప్పుడే దాసుకి గతం గుర్తుకు వచ్చి 10 రోజులైంది, దాసు ఆరోగ్యంగా ఉన్నాడని డాక్టర్ ఇచ్చిన సర్టిఫికెట్ ఇది అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక దాసు అయితే కోర్టుకి వస్తాడు. దాసు కోర్టుకి వచ్చిన తర్వాత అప్పుడే ఇక బోన్లో నిలబడి దాసు పారిజాతం చేసిన కుట్రని మొత్తం కూడా బయట పెడతాడు. అది విని ఒక్కసారి శివనారాయణ, దశరథ, సుమిత్ర ఒక్కసారి కుప్పకూలిపోతారు. అప్పుడే ఇక పారిజాతాన్ని చూస్తూ, నువ్వు నాకు మంచి చెయ్యాలని, నా కూతుర్ని గొప్ప మహారాణిలా చెయ్యాలని నువ్వు చేసిన పని నాకు మంచి జరిగిందని నువ్వనుకుంటున్నావమ్మా. కానీ నువ్వు మహారాణిలా చూడాలనుకున్న నీ మనవరాలే ఈ నిజం బయటికి నేనెక్కడ చెప్పేస్తానని చివరికి నన్ను చంపడానికి కూడా తను వెనకాడలేదో. తను నన్ను చంపబోయింది. నేను గతం మర్చిపోవడానికి కారణం ఎవరో కాదో జోష్నానే అని అంటూ నిజాన్ని బయట పెడతాడు దాసు. నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళి నా ప్రాణాల్ని కాపాడింది దశరథ అన్నయ్య అని అనంగాల్నే అప్పుడే ఇక దశరథ, అవును జోష్నానే దాసుని చంపాలని చూసింది అని అంటూ దశరథ నిజాన్ని చెప్తాడు. అది విని పారిజాతం ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. దుర్మార్గురాల, కన్న తండ్రిని చంపాలని చూసావా అని ఒక్కసారే గట్టిగా అరుస్తుంది. అప్పుడే ఇక అందరికీ కూడా నిజం తెలిసిపోతుంది. నిజం తెలిసిపోవడంతో ఇక అందరూ కూడా పారిజాతం జోష్నా చేసిన కుట్రని తెలుసుకొని అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. కానీ మీరు ఎవ్వరికీ కూడా తెలియని మరొక విషయం ఏంటంటే, దశరథ గారి అసలు వారసురాలు బ్రతికే ఉంది. దశరథ గారి ఇంటి వారసురాలు దశరథ అన్నయ్య సుమిత్ర వదినల సొంత కన్న కూతురు ఎవరో కాదో దీపే అని అంటూ చెప్పేస్తాడు దాసు. అయితే అది విని సుమిత్ర, దశరథ, శివన్నారాయణ ఎంతో ఆనందపడుతూ ఉంటారు. ఈ విషయం తెలుసుకున్న జోష్న దీపని బ్రతకనివ్వకూడదని, దీప బ్రతుకుంటే తనకి ఆస్తి వారసత్వం దక్కదేమో అని దీపని తన కూతుర్ని కూడా చంపాలని చూసేంత దుర్మార్గురాలు అని అంటూ దాసు మొత్తం నిజాలను బయట పెట్టేసరికి అప్పుడే శివన్నారాయణ, జడ్జి గారు, వీళ్ళిద్దరినీ చేసిన పాపాలకి తగిన శిక్ష విధించండి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అది విని జోష్న, పారిజాతం ఇద్దరూ కూడా బుద్ధి తక్కువయ్యి మేము ఇలా ప్రవర్తించాము, మాకు శిక్ష విధించొద్దు అని ప్రాధేయపడుతూ ఉంటారు. అప్పుడే ఇక వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయమని పోలీసులకి జడ్జి గారైతే చెప్పి తీర్పు అయితే ఇస్తారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్.